శ్రీరామకోటి రాయాలి అనుకునేవారు ఖచ్చితంగా చేయకూడనటువంటి కొన్ని పనులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ april పద్నాలుగవ తేదీ రోజున శ్రీరామనవమి రాబోతుంది. ముఖ్యంగా april పద్నాలుగవ తేదీ రోజు ఆదివారం రోజున శ్రీరామనవమి పర్వదినాన్ని మనం జరుపుకుంటున్నాము. హిందూ సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునేటువంటి పండుగలలో శ్రీరామనవమి ఎంతో ముఖ్యమైనది, అలాగే ఎంతో పవిత్రమైనది కూడా. ముఖ్యంగా శ్రీ rama అనే రెండు అక్షరాలను స్మరించుకుంటే చాలు మనలో ఉన్నటువంటి పాపాలు తొలగిపోతాయి. అలాగే మహాపాతకాలను నశింపచేసేటువంటి శక్తి కూడా శ్రీ rama అనే అక్ష శ్రీ rama అనే పదానికి ఉందని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లుగా భవిష్యోత్తర పురాణంలోని ఉమామహేశ్వర సంవాదంలో వివరించబడింది. రామకోటి రాయడం అనేది అనాదిగా వస్తూ ఉంది. ముఖ్యంగా రామకోటి రాయడం అనేది ప్రతి శ్రీరాముని భక్తుని యొక్క కోరిక కూడా. అయితే శ్రీ rama రామకోటిని ముఖ్యంగా శ్రీరామనవమి రోజునే ముగించాలి అని కొందరు భావిస్తారు. అలాగే శ్రీరామనవమి నుంచే ప్రారంభించాలి అని చాలామంది భావిస్తారు. ఇంకా రామకోటిని శ్రీరామనవమి రోజు నుంచి ప్రారంభించి మరుసటి శ్రీరామనవమి రోజు ముగించాలి అని చాలామంది అనుకుంటారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి శ్రీరామనామ జపాన్ని, శ్రీరామనామ రామకోటిని శ్రీరామనవమి రోజే ప్రారంభించాలి అని ఏం లేదు. అలాగే శ్రీరామనవమి రోజునే ముగించాలి అనే నియమం కూడా ఏమీ లేదు. ముఖ్యమైనటువంటి మనకు అనుకూలంగా ఉన్నటువంటి మనస్ఫూర్తిగా మనం నమ్మినటువంటి ఒక రోజున శ్రీ rama రామకోటిని రాయడం ప్రారంభించవచ్చు. అయితే రామకోటి అనగానే చాలామంది కోటి సార్లు రాయడం అని అంటారు, కానీ కాదు. మనస్ఫూర్తిగా మన మనసులో సంకల్పం చెప్పుకుని మనం ఎన్నిసార్లు రాయాలి అనుకుంటే అన్నిసార్లు మాత్రమే రాయడం ముఖ్యం. అది వెయ్యి కావచ్చు, రెండు వెయ్యి కావచ్చు, నూట పదహారులు కావచ్చు, లక్ష కావచ్చు, సంఖ్య ఏదైనా కానీ మనం మనస్ఫూర్తిగా ఎన్నిసార్లు రాయాలి అని భావించామో అన్నిసార్లు రాస్తే సరిపోతుంది. సమస్త పాపాలను హరింపచేసి మనకు సకల పుణ్య ఫలితాలను అందించగలిగేటువంటి శక్తి శ్రీరామనామానికి ఉంది. అలాగే మోక్ష మార్గాన్ని మోక్ష మార్గంలో మనం మనం పయనించేటువంటి అర్హతను మనకు కలిగించేది కూడా శ్రీరామనామ జపమే. ముఖ్యంగా దేవుడు ఒక్కడే అంటే అది శ్రీ rama అవతారమే అనిపిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువు చాలా అవతారాలను ధరించినప్పటికీ కూడా అందులో చాలా మందికి గుర్తుండేటువంటి అవతారం శ్రీ rama అవతారం ఒక్కటే. అంతగా రాముడు మన నిత్య జీవితంలో దగ్గరయ్యాడు. మనం రోజువారీ చేసేటువంటి వ్యవహారాలు, కుటుంబపరమైనటువంటి వ్యవహారాలు, ఇంకా మనం నిర్వహించవలసినటువంటి బాధ్యతలు, ఇలా ప్రతి సందర్భంలో కూడా మన పెద్దలు రామునితోనే పోల్చ పోలుస్తారు తప్ప మరే దేవునితో కూడా ఎన్ని సందర్భాలలో ఇంత ఇదిగా పోల్చరు. అయితే రామకోటి అనేది శ్రీరాముని అనుగ్రహం కోసం చాలామంది రాస్తూ ఉంటారు. అలాగే ఆలయ దేవాలయాలలో కూడా మనం రామకోటి స్తంభాలను చూస్తూ ఉంటాము. మనం ఇప్పుడు శ్రీరామ రామకోటిని రాయడం ప్రారంభించడం అనేది చాలా ముఖ్యం. మన యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మనము శ్రీరామ రామకోటిని రాయడం ప్రారంభించవచ్చు. అయితే రామకోటి రాయడానికి ప్రతిరోజు ఒక సమయం పెట్టుకొని ఆ సమయంలోనే మన ఇంట్లో తూర్పు దిశగా కూర్చొని రాయాలి. ప్రతిరోజు రామకోటి రాసే ముందు మనసులో శ్రీరామునికి నమస్కారం చేసుకోవాలి. అలాగే మనం ఎన్నిసార్లు అయితే రాయాలి అని అనుకుంటున్నామో ఆ సంఖ్యను మనం సంకల్పం చెప్పుకుని ఆ సంఖ్యను మనసులో అనుకోవడం మంచిది. అయితే శ్రీరామ రామకోటిని రాయడం పూర్తి చేశాక శ్రీరామ శరణం మమ అనే అష్ట అష్టాక్షరి మంత్రంను రాయడం మర్చిపోకూడదు. ముఖ్యంగా శ్రీరామ శరణం మమ అనే ఉద్ అనే ఉద్యాపన చెప్పుకోవాలి, అలా రాయాలి కూడా. అలాగే వీటితో పాటు రామకోటి రాయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. శ్రీరామ రామకోటి రాయాలి అనుకోవడం, అలా సంకల్పం చెప్పుకోవడం అనేది ఒక మంచి కార్యం. అయితే రామకోటి రాయడానికి కొన్ని నియమాలు, పద్ధతులను పాటించాలి. ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు అస్సలు రాయకూడదు. రామకోటిని మనం రాసేటప్పుడు ముఖ్యంగా ఆకుపచ్చ రంగు కలిగినటువంటి పెన్నును తీసుకోవడం మంచిది. ఆకుపచ్చ రంగు ఇంకుతో మనం రాసినట్లయితే సత్ఫలితాలను పొందుతాము. రామకోటి అంటే కోటి సార్లు కాకపోయినా వెయ్యి, రెండు వేలు లేదా మనం ఏ సంఖ్య అనుకుంటే అన్నిసార్లు రాయడం మంచిది. ముఖ్యంగా మనం రాసేటప్పుడు శ్రీరామ జయం అనే రాయడం మంచిది. తద్వారా అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవుతాయి. అందుకే మొదలు పెట్టేటప్పుడు శ్రీరామ జయం అనే అస్ అనే అక్షరాలను రాస్తూ మొదలు పెట్టాలి. అలాగే ముగించేటప్పుడు శ్రీరామ శరణం మమ అనే అష్టాక్షరి మంత్రంతో ముగించాలి. అలాగే మనము శ్రీరామ శ్రీరామ రామకోటి రాసేటప్పుడు పచ్చ రంగు ఉన్నటువంటి ఇంకుతో రాయడం మంచిది. అలాగే మనం రాస్తున్నటువంటి పెన్నుతో మరేది రాయకుండా ప్రత్యేకంగా మనం శ్రీరామకోటి రాస్తున్నటువంటి పుస్తకంలోనే దానిని ఉంచుకోవాలి. రామకోటి రాయాలి అనుకునేటప్పుడు భగవంతుని వద్ద మానసికంగా సంకల్పం చెప్పుకోవాలి. శ్రీరామ అనే రాసి వీలున్నటువంటి గుళ్ళల్లో మనము పుస్తకం తెచ్చుకోవాలి. అంటే అది రాముల వారి పుస్తకం అనే కాదు, శ్రీరామ రామకోటి రాయడానికి వీలుగా ఉండేటువంటి, అనువుగా ఉండేటువంటి పుస్తకాన్ని, అది కూడా తెలుపు కాగితాలతో ఉన్నటువంటి పుస్తకాన్ని మనం ఎంచుకోవాలి. మంచి రోజు చూసుకుని పుస్తకానికి పసుపు కుంకుమ రాసి దేవుని సన్నిధిలో ఉంచి పుష్పాలతో పూజ చేసి శ్రీరా శ్రీరామ అష్టోత్తర శతనామావళిని చదివి ప్రారంభించడం మంచిది. అలాగే రామకోటి రాస్తున్నటువంటి పుస్తకాన్ని రాస్తున్నటువంటి ప్రతిసారి కూడా కళ్ళకు అద్దుకొని రాయడం ప్రారంభించాలి. అలాగే మీరు రామకోటి రాస్తున్నప్పుడు ఇతర ఆలోచనలు, ఇతర వ్యాపకాలు అస్సలు ఉండకూడదు.
పూర్తి మనస్ఫూర్తిగా మనసును సిద్ధమి స్థితిమితంగా ఉంచుకొని శ్రీరామ రామకోటి రాయాలి. ముఖ్యంగా మనసు మొత్తం కూడా శ్రీరామనామంపైనే కేంద్రీకరించాలి. అనుకోకుండా మధ్యలో ఒకవేళ ఆగవలసి వచ్చినా, ఏదైనా పని మీద వెళ్ళవలసి వచ్చినా కానీ మనం రాస్తున్నటువంటి రామకోటిని సరి సంఖ్యలో రాయడం పూర్తి చేసిన తర్వాతే పుస్తకంకి నమస్కరించి దానిని దేవుని సన్నిధిలో ఉంచిన తర్వాత మాత్రమే మనం వేరే ఏదైనా పని మీద బయలుదేరాలి. అలాగే పని ముగించుకుని మరలా రామకోటి రాయడం ప్రారంభించేటప్పుడు ముందుగా కాళ్ళను ఇంకా చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే కళ్ళను కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత రామకోటి రాయడం ప్రారంభించాలి. అలాగే మనం రాస్తున్నటువంటి పుస్తకాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి తప్ప మనం రోజువారీ వాడేటువంటి పుస్తకాల దగ్గర, పేపర్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అలాగే మనం రామకోటి రాయ రాయడం కోసం ఉపయోగించుతున్నటువంటి పెన్ను కూడా అదే పుస్తకంలో ఉంచాలి. అలాగే మనం ప్రత్యేకంగా రామకోటి రాయడానికి ప్రత్యేకంగా సమయం అంటూ ఏదీ ఉండదు. మనము శుచిగా, శుభ్రంగా, పవిత్ర మనసుతో, ప్రశాంత మనసుతో ఉన్నటువంటి ఏ సమయంలో అయినా సరే రామకోటి రాయడం ప్రారంభించవచ్చు. ఒకవేళ మనకు నిద్ర వస్తున్నప్పుడు మాత్రం బలవంతంగా రామకోటి రాయడం ప్రారంభి రాయడం అంత మంచిది కాదు. అలాగే ప్రతి లక్ష నామాలు పూర్తి చేసుకున్న ప్రతిసారి కూడా రామకోటి పుస్తకానికి ప్రత్యేక పూజ నివేదన చేసి ప్రసాదాన్ని నలుగురికి పంచాలి. అలాగే రామకోటి రాయడం పూర్తి అయిన తర్వాత శక్తి అనుసారంగా పూజ చేసి నివేదనలు సమర్పించడం మంచిది. అలాగే రామకోటి రాస్తున్నప్పుడు మీరు అనుకున్నటువంటి పనులు జరగాలి, ఇంకా మీ కోరిక నెరవేరాలి అంటే మనం రాసినటువంటి రామకోటి యొక్క పుస్తకాన్ని పసుపు బట్టలో కట్టి భద్రాచలంలోని రామచంద్రుల వారికి సమర్పించాలి. అలాగే ఒకవేళ అక్కడికి వెళ్ళడం వీలు కాకపోతే మన ఇంటి దగ్గరలోని ఏదైనా రామాలయంలో అయినా సరే సమర్పించడం మంచిదే. ఒకవేళ అలా కూడా సమర్పించడం ఇష్టం లేకపోతే పారుతున్నటువంటి నీటి నదిలో విడిచిపెట్టడం మంచిది. మనం రాసినటువంటి రామకోటి పుస్తకాన్ని పసుపు బట్టలో మూట కట్టి నదిలో విడవడం ద్వారా కూడా మన కోరికలు సిద్ధిస్తాయి. అలాగే మనం అనుకున్నటువంటి పనులు మన కోరిక తీరాలి అంటే రామకోటిని నిష్టగా రాయాలి, మనస్ఫూర్తిగా రాయాలి. ఈ విధంగా చేస్తేనే మన కోరిక పనులు పూర్తి అవుతాయి అని పండితులు చెప్తున్నారు. అలాగే మనం చేస్తున్నటువంటి రామకోటి ఒక కార్యంగా కాకుండా ఒక మనస్ఫూర్తిగా మనం ఇష్టపూర్తిగా చేస్తున్నటువంటి పనిగా ఉండాలి. అలాగే రామకోటిని ఒకసారి రాయడం ప్రారంభించాము అంటే ఎన్ని సంఖ్యలో అయితే అనుకున్నామో అన్నిసార్లు పూర్తి అయ్యే వరకు కూడా రామకోటి రాయడం గురించి ఎక్కువగా ఆలోచన చేయాలి తప్ప ఒకసారి రాయడం ప్రారంభించి మళ్ళీ ఎప్పటికో వారానికో నెలకో తీరిక ఉన్నప్పుడు రాద్దాంలే అని పక్కన పెట్టడం చేయకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.